కొన్ని షుగర్ మాత్రలు తిన్న తర్వాత వేస్తే సరిగ్గా పని చేయవు. కొన్ని షుగర్ మాత్రలు తినక ముందు వేస్తే పని చేయవు. మరి ఏ మాత్ర ఎప్పుడు వేయాలో జాగ్రత్తగా తెలుసుకోండి. సల్ఫోనిల్ యూరియా గ్రూప్, దీనిలో గ్లిమిపెరైడ్, గ్లిబెన్క్లమైడ్, గ్లైక్లజైడ్, గ్లిపిజైడ్ అని నాలుగు దొరుకుతున్నాయి. ఇవైతే తినడానికి ఇరవై లేదా ముప్పై నిమిషాల ముందు వేసుకోవాలి. మెట్ఫార్మిన్, ఇది ఫుడ్ తినగానే వేసుకోవడం మంచిది. వోగ్లిబోస్ లేదా ఎకార్బోస్, ఇవి కూడా తింటున్న మొదటి ముద్దతో పాటు లేదా తినగానే వేసుకోవడం మంచిది. గ్లిప్టిన్ గ్రూప్ అంటారు. సిటాగ్లిప్టిన్, విల్డాగ్లిప్టిన్, లినాగ్లిప్టిన్, టెనెలిగ్లిప్టిన్ లాంటివి. ఇవి ముందు వేసినా తర్వాత వేసినా పెద్ద మార్పు ఉండదు. చాలామంది డాక్టర్లు తిన్న తర్వాత ఇస్తుంటారు. మరొక గ్రూప్ గ్లిఫ్లోజిన్స్. ఇది కూడా తినక ముందైనా తర్వాతైనా పర్వాలేదు, తర్వాత ఇచ్చేస్తూ ఉంటాము. డాపాగ్లిఫ్లోజిన్, ఎంపాగ్లిఫ్లోజిన్, కెనాగ్లిఫ్లోజిన్. ఇంతవరకు బాగానే ఉంది, కానీ చిక్కంతా కాంబినేషన్స్ తోటే. మెట్ఫార్మిన్ కాంబినేషన్లో వచ్చిన ఏ మాత్రైనా తిన్న తర్వాత వేయడంలో కొన్ని లాభాలు ఉన్నాయి. ఎసిడిటీ లేదా గ్యాస్ట్రిక్ సమస్యలు కొంత కంట్రోల్లో ఉంటాయి. ఇదే రూల్.